తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. మన సబ్స్క్రైబర్లకు, అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక హార్ట్ఫుల్ నమస్కారాలు. ఎందుకంటే మీ మీ వల్లనే ఇంతమంది సబ్స్క్రైబర్లు అయినందుకు, ఇంత ఆదరణ లభించినందుకు, అదేవిధంగా మీ వల్లనే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది తెలంగాణ ప్రజానీకానికి నా వంతు సహాయంగా చేరవేస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు. Thank you అండి నన్ను ఇంతగా ఆదరించినందుకు. మన ఛానల్లో ఎవరైతే కొత్తగా వీడియోస్ చూస్తున్నారో వారందరికీ ఒక విన్నపం, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీ నుండి దాదాపు ఒక లైక్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దాదాపు మనకి ఈ వీడియోకి పదివేల లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆసరా పింఛన్కి సంబంధించి కూడా దీని యొక్క సమాచారాన్ని నేను చాలా కష్టపడి చాలా విషయాలు గ్యాదర్ గ్యాదర్ చేసి ఎంతో శ్రమించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మీ నుండి జస్ట్ ఓన్లీ వన్ లైక్ మాత్రమే, అదేవిధంగా షేర్ మాత్రమే. ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది యావత్ తెలంగాణ ప్రజానీకానికి కూడా చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. Welcome to Mitra thoughts. అయితే ఆసరా పింఛన్లు మే పదిలోపు పెరగనున్న పింఛన్లు, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, ఈ యొక్క సమాచారాన్ని ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా వినండి. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆసరా పింఛన్లు మే పదిలో పెరగనున్న పింఛన్లట. దాదాపు మనకు గత ప్రభుత్వం అయితే రెండు వేల పదహారు రూపాయలని, మూడు వేల పదహారు రూపాయలని ఇవ్వడం జరిగింది. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఏమన్నారు, నాలుగు వేల పింఛన్లు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అని అయితే పెంచడం జరిగింది. వృద్ధులకు, వితాంతులకు, వికలాంగులకు అందరికీ కూడా దయచేసి ఒక టూ మినిట్స్ యొక్క వీడియోస్ను వినండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను కాబట్టి. ఈ యొక్క పింఛన్లు అయితే మీకు ముందుకు తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ యొక్క పింఛన్లు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో ఈ యొక్క పింఛన్లు అనేది అర్హులైన ఖాతాలందరిలోపు మే పది గుర్తుంచుకోండి, మే పది ఈ యొక్క మే పది లోపు ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ యొక్క ఆసరా పింఛన్లు అయితే జమ అవుతాయి. ఈ యొక్క ఇవన్నీ కూడా సార్ మరి మన ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు ఇచ్చారు కదా, మనకైతే జనవరి నుంచి దాదాపు ఏప్రిల్ నెల వరకు దాదాపు నాలుగు నెలల ఆసరా పింఛన్లు అయితే ఇవ్వలేదు. మరి మాకు ఈ యొక్క పాత పింఛన్లు ఇస్తారా లేకుంటే ఈ కొత్త పింఛన్లు ఇస్తారా అని ప్రతి ఒక్కరు కూడా ఏమయ్యే ఉన్నారు. దీంట్లో మీరు చింతపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు మాత్రం దాదాపు పెరిగిన పింఛన్లే ఇస్తారు. మీరు పక్కగా రాసి పెట్టుకోండి, ఇది ఒక పింఛన్ ఇవే ఇస్తారు. నేను చెప్పింది ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఎందుకంటే పెరిగిన ఆసరా పింఛన్లనే ఇస్తారు. ఎందుకంటే మాట తప్ప మాట తప్పకుండా మనకు ఈ యొక్క హామీలు నెరవేర్చే దిశగా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం నెరవేర్చే దిశగా ఉంది. కాబట్టి పెరిగిన ఆసరా పింఛన్లు మాత్రమే మే పది లోపు ఈ యొక్క పింఛన్లు పెరిగి మీ యొక్క ఖాతాలో వృద్ధుల, వితాంతులు, వికలాంగులు అందరూ కూడా మీ యొక్క ఖాతాలో జమ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లు కూడా వినియోగించగలరు. అయితే కొత్త పింఛన్లే ఎప్పుడు ఇస్తారంటే మే పది లోపే మనకు ఆసరా పింఛన్లు పెరుగుతాయి, అదే పింఛన్లు కూడా మన యొక్క ఖాతాలో జమ అవుతాయి. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క ఆసరా పింఛన్లు కూడా వినియోగించగలని కోరుతున్నాను. ఈ యొక్క వీడియోను కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మన దాదాపు మే పది లోపు అయితే ఆసరా పింఛన్లు అయితే పడితే, ఒకవేళ పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతూ జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.